నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. మానస సరోవరం మీదుగా కైలాసగిరి ప్రదక్షిణగా స్వయంభూ కైలాసుణ్ణి దర్శించుకోవడమే ఈ మానస సరోవర యాత్ర. మానస సరోవర యాత్ర ఎంతో సంక్లిష్టమైనది. మరి మానస సరోవర యాత్ర పూర్తి చేస్తే బొందితో కైలాసంగా భావిస్తారు భక్తులు. మానస సరోవర యాత్రను హిందువులే కాదు, జైనులు, బౌద్ధులకి కూడా ఎంతో ఎంతో ప్రత్యేకం. మరి ఈ విశిష్ట యాత్ర గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ఆచార్య కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు. వారితో మాట్లాడదాము, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. ఏలూరు నుంచి శివజ్యోతి గారు రాస్తున్నారు. తీర్థయాత్రలో మానస సరోవర యాత్ర చాలా ప్రత్యేకం అంటారు, ఎందుకని తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతా ఆస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు అనే వైదిక ప్రమాణంతో సహా ఆలోచనలు చేస్తే యాత్ర చాలా విశేషం. ఆధ్యాత్మిక యాత్ర మరింత విశేషం. భక్తి యాత్ర అత్యద్భుతం. భక్తిపూర్వకమైన ఆధ్యాత్మిక కోణంతో ఉండే ఈ యాత్ర కైలాస యాత్ర అయినప్పుడు, మానస సరోవర యాత్ర అయినప్పుడు అది పరమాద్భుతం, అత్యద్భుతం అని చెప్పుకోవాలి. మన దేశంలో నూట ఎనిమిది వైష్ణవ సంబంధితమైన దివ్యక్షేత్రాలు ఉన్నాయి, దర్శనం చేసుకుంటాం. అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, వెళ్ళి చూస్తాం. ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచ ఆరామ క్షేత్రాలు, ఇవి మాత్రమే కాకుండా వేల వేల దివ్యధామాలు అనేకం అడుగడుగున గుడి ఉంది అనేటటువంటి నానుడి నిజం అయ్యే విధంగా ఈ దేశంలో, మన దేశంలో ఉండగా అన్నింటికెల్లా కూడా శిఖరాయమానమైనటువంటి యాత్ర మానస సరోవర యాత్ర. బ్రహ్మపురాణంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు తన మనస్సులో ప్రశాంతతను కోరే విధంగా సంకల్పం చేయడంతో ప్రపంచంలో ఉండే అన్ని ఎత్తైన క్షేత్రాలలోకెల్లా కూడా ఎత్తైనటువంటి చోట కైలాస పర్వతం వద్ద ఈ మానస సరోవరం ఏర్పడింది. ఇది మంచినీటి సరస్సు.
ఈ మానస సరోవరానికి ఉత్తరం వైపున రక్షిత రక్షస్థలం అనే పేరిట ఒక ఉప్పునీటి సరస్సు, అలాగే పడమర వైపున కైలాస పర్వతం, నాలుగు వేల ఐదు వందల తొంభై మీటర్ల ఎత్తైనటువంటి ఈ కైలాస పర్వతాన్ని ఈనాటి వరకు ఎవరూ అధిరోహించే సాహసం చేయలేకపోయినారు. ఇంతకు రెట్టింపుగా ఉండేటటువంటి ఎవరెస్టును సైతం అనేక మార్లు అనేక మంది అధిరోహించి ఉండగా ఎనిమిది వేల ఐదు వందల తొంభై అడుగుల ఎత్తు ఉండే ఎవరెస్టును ఎక్కగలిగారు. కానీ కైలాసాన్ని ఎవరూ ఎక్కే ప్రయత్నం చేయలే. కైలాసం సాక్షాత్తు కైలాసనాథుని ధామం. ఇక్కడే రావణుడు ఈ కైలాస పర్వతాన్ని ఎత్తే ప్రయత్నం చేసిన ఆ హస్తముద్ర మనం కనిపిస్తుంది, రక్షస్థలం అంటాం. ఇక్కడే రావణుడు మండోదరిని వివాహం చేసుకున్న రమణీయ స్థలాలు కూడా దర్శనయోగ్య స్థలాలుగా, చారిత్రక ప్రదేశాలుగా పౌరాణికులు, అక్కడ ఉండేటటువంటి యాత్రికులు మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ వేరే ఆలయం లేదు, ఆ పర్వతమే శివాలయం. ప్రత్యక్షంగా వెలిసినటువంటి పరమేశ్వరుడు ఆ స్వరూపమే ఆ కైలాస పర్వతం. ఆ మానస సరోవరంలో స్నానం చేస్తే వేల వేల జన్మల పాపాలు పటాపంచలవుతాయి. తలుచుకుంటే చాలు మనకు ప్రశాంతత చేకూరుతుంది అంటూ శ్రీరామాయణంలో సాక్షాత్తు విశ్వామిత్రుడు రాముడితో ఇలా సంబోధన చేస్తాడు, ఇలా తెలియజేస్తాడు. మహాభారతంలో బలరాముడు తీర్థ పర్యాటన క్షేత్రాలు నలభై రెండులు చేయాలి అంటూ ప్రయాణం చేస్తూ యుద్ధంలో పాల్గొనకుండా మానస సరోవర స్మరణ చేస్తాడు. భాగవతంలో సైతం మనకు మానస సరోవర స్మరణ కర్ణపర్వంలో కనిపిస్తుంది. సాక్షాత్తు శల్యుడు కర్ణుడికి సారథ్యం చేసే సమయంలో చెప్పే కథలలో ఒక కథలో హంస కాకితో అంటుంది, మేము మానస సరోవర క్షేత్రంలో విహరించేటటువంటి దివ్య హంసలం, దైవ సంపత్తి గలవారం వెళుతున్నాం, మా సరోవర క్షేత్రం మానస సరోవరానికి వెళుతున్నాం. ఇది భారత సందర్భం. రామాయణ భారత భాగవతాలతో పాటుగా వేదంలో కూడా పురాణాలలో కూడా ప్రస్తావన కలిగిన కారణంగా క్లిష్టమైనటువంటి యాత్ర. అక్కడ ఉష్ణోగ్రతలు మైనస్ ఐదు, మైనస్ పది, ఐదు డిగ్రీలు ఉంటే అక్కడ వేసవి, ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటే అక్కడ అది వేసవి, మైనస్ ఐదు, మైనస్ పది, మైనస్ పదిహేను శీతాకాలం. ఇంతటి క్లిష్టమైనటువంటి యాత్ర కనుకనే దేశంలో ఉండే అన్ని దివ్యధామాలు చూడగలిగిన మనం ఒక్కటైనా చూడలేమా, ప్రయత్నం చేద్దామా అనే ప్రయత్నం చేయడమే కైలాస యాత్ర, మానస సరోవర యాత్ర.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. విజయవాడ నుంచి హరిప్రియ గారు రాస్తున్నారు.
మానస సరోవరం వద్ద ఉన్న దైవం ఎవరు, ఎలా చేరుకోవాలి, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
మానస సరోవరం వద్ద ఉన్న దైవం సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈశ్వర శబ్దం విశ్వవ్యాపితమైనది, నిత్యమైనది. నారాయణ, రుద్ర, అనేక ఇతర దేవతా సంబంధమైన సంబోధనలు పౌరాణిక విజ్ఞానానికి సంబంధించినవి కాగా ఈశ్వర శబ్దం విశ్వవ్యాపకం, సమస్త ధర్మాలకు మూలం. అక్కడ ఉండే దైవం పరమేశ్వరుడు. దైవం అన్న శబ్దాన్ని మాత్రమే మనం గుర్తించాలి అంటూ బోధించిన వేద విజ్ఞానం ఈ క్షేత్రంలో ఉన్న ఆ దివ్యశక్తి దైవం అని సంబోధన చేస్తుంది. ఆలయం లేదు, కొబ్బరికాయలు లేవు, అరటిపళ్ళు లేవు, అగరొత్తులు లేవు, హారతులు లేవు, నివేదనలు లేవు. మానస సరోవరంలో స్నానం చేయడం, కైలాస పర్వతాన్ని దర్శించుకోవడం, శక్తి ఓపిక తెచ్చుకొని కైలాస పర్వతం చుట్టూరా కూడా పరిక్రమ చేయడం, ప్రశాంతతను మనం పొందగలగడం, ఇదే అక్కడి ప్రత్యేకం. కేవలం హైందవ ధర్మానికి మాత్రమే అని పరిమితం కాకుండా బౌద్ధ, జైన, ప్రపంచంలో ఉండే అనేక ఇతర మతాల వర్గాల వారికి కూడా దివ్యక్షేత్రం ఈ మానస సరోవర క్షేత్రం. ఇక్కడ ఉన్న దైవాన్ని ఎలా మనం మనసులో నిలుపుకోవాలి? నేనెవరో నాకు తెలిసేసే ప్రయత్నమే ఈ కైలాస పర్వత దర్శనం. నేనెవరో నాకు తెలియజేసే ప్రయత్నమే ఉద్ధరేదాత్మనాత్మానం, ఎ జర్నీ ఇన్సైడ్ అని ఆంగ్లంలో మనం చెబుతూ ఉంటాం. సనాతన ధర్మం చెప్పినటువంటి ఆ దైవస్వరూపం మనం అగ్ని రూపంలో, వాయు రూపంలో, జల రూపంలో, ఆకాశ రూపంలో, పృథివీ రూపంలో పాంచభౌతిక ప్రపంచంగా గ్రహించాలి అంటూ వేదాంత ధర్మం బోధిస్తుంది. జలం మానస సరోవరంలో ఉన్నటువంటి జలం, అక్కడి నుంచే ఈ నదులన్నీ కూడా ప్రభవించాయి. సింధు నది, బ్రహ్మపుత్ర, కార్పరి, సట్లెజ్, ఈ నాలుగు నదులు ఈ మానస సరోవరం వద్దే తమ ప్రయాణాన్ని ప్రారంభించాయి. కార్పరి నది గంగా నదికి ఉపనది. గంగ అంతర్వాహినిగా ఇక్కడే ప్రారంభం చేస్తుంది తన ప్రయాణాన్ని అని కూడా మనకు సంప్రదాయం, వేదధర్మం బోధిస్తుంది. గంగావతరణం వైశాఖ శుద్ధ సప్తమి కాదు సుమా, జ్యేష్ఠ శుద్ధ దశమి. ఈ రెండింటి విభజనలో ఈ గంగావతరణం ఎక్కడా, గంగ ఉనికి ఎక్కడా అనే ప్రశ్నకు సమాధానం మానస సరోవరమే. కనుక మానస సరోవరం వద్ద ఉన్న దైవం ఎవరు అంటే నీరు దైవం.
పృథివీ భూస్వరూపం, కైలాస పర్వతం దైవం. ఈ కైలాస పర్వతం చుట్టూరా సూర్యోదయానికంటే పూర్వం రెండు నుంచి మూడు గంటల మధ్య సమయంలో కనిపించేటటువంటి ఆకాశ జ్యోతి కాంతి దైవం. అలాగే అక్కడి వాయువు దైవం. అక్కడ ఉండేటటువంటి సమస్తమైన వాతావరణం దైవస్వరూపంగా పృథివీ ఆపస్తేజ వాయురాకాశాత్ పాంచభౌతికమైనటువంటి ప్రపంచం ఒక రూపంగా మనకు కనిపించేటటువంటి ఏకైక దివ్యక్షేత్రం ఈ మానస సరోవరం, ఆ పక్కన ఉన్న కైలాసం. రెండూ ఒకటిగానే చూచే నేపథ్యంలో ఇక్కడ దైవం పాంచభౌతిక స్వరూపం, దివ్యమైన రూపం. అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని ధర్మాల వారికి ఒకే రూపంగా కనిపించేది కనుక ప్రకృతి ఇక్కడ ఉన్న దైవంగా మనం గుర్తించాలి.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. నెల్లూరు నుంచి భరద్వాజ్ గారు రాస్తున్నారు. తీర్థాలన్నిటిలో మానస సరోవరం ప్రత్యేకం అంటారు, ఎందుకని తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
తిరుమల ఆ పక్కన ఒక పుష్కరణి నీరు, కాళహస్తి ఆ పక్కనే ఒక నది స్వర్ణముఖి, కాశీ విశ్వనాథ ఆలయం పక్కనే ఒక నది గంగా నది, ప్రయాగ త్రివేణి సంగమం. ఏ దివ్యక్షేత్రానికి వెళ్ళినా నీటి వసతి ఒక్కటి అక్కడ తప్పకుండా ఉంటుంది. కైలాస పర్వతమే శివుడిగా భావించాలి మనం. సనాతన ధర్మం మనకు నర్మద పరిక్రమ, నర్మదా నదికి మనం ప్రదక్షిణ చేయాలి, నీటిని దైవంగా భావించాలి. అరుణాచల ప్రదక్షిణ, అరుణాచల శిఖరం పరిక్రమ, కొండని దైవంగా భావించాలి. ఇవి మనకు అందుబాటులో అవకాశంలో ఉన్నవి. అందుబాటులో అవకాశంలో లేని కఠినమైన యాత్రారూపంగా మనం కొండ శిఖరం వైపుగా ప్రయాణం చేస్తే లౌకికమైనటువంటి విషయాల వాసనల నుంచి విడిపడి మన ప్రయాణం ఉన్న చోట నుంచి ఉన్నత స్థానానికి ఊర్ధ్వ మార్గంలో అలా ప్రయాణానికి మనం ఉపక్రమిస్తే కనిపించేటటువంటి దివ్యధామం తీర్థం మానస సరోవరం. నాలుగు వేల ఐదు వందల తొంభై మీటర్ల ఎత్తున ప్రపంచంలో అంతకంటే ఎత్తు ఇంకొకటి లేదు అనేటటువంటి చోట ఏర్పడినటువంటి మంచినీటి సరస్సు మానస సరోవరం. ఆ కైలాసాన్ని దైవంగా భావన చేసే సమయంలో మనల్ని మనం పునీతులం చేసుకోవాలి అంటే తీర్థం ఒకటి కావాలి. దేవతారాధన చేసిన తర్వాత తీర్థం తీసుకుంటాం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం.
ఇక్కడ మనం పూజ చేసే సమయంలో పరమేశ్వరార్పణంగా సమర్పించిన ఆ ద్రవ్యాన్ని తీర్థంగా తీసుకుని మురిసిపోయే మనం పరమేశ్వరుడి చేత నిర్మితమైనటువంటి ఆ సరస్సు, అది మంచినీటి సరస్సు. పక్కనే పరమేశ్వరుడే స్వయంగా శిఖర రూపంలో, కొండ రూపంలో మనకు ప్రకటితమై ఉన్నాడు, విభూతిని ప్రకటించి ఉన్నాడు. ఆ పక్కనే ఉన్న కలశ రూపంగా మనం భావన చేస్తే నూట నలభై నాలుగు కిలోమీటర్ల వైశాల్యంలో తొంభై మీటర్ల లోతులో ఉన్నటువంటి ఈ మానస సరోవరం ఎంత అద్భుతమైనది. ఇది తీర్థము తరింపజేసేది కనుక ఈ తీర్థములో మనం జలకములాడిన ఎడలా, స్నానము చేసిన ఎడలా సమస్త పాపాలు తొలగిపోతాయి. అయితే మైనస్ ఐదు డిగ్రీల టెంపరేచర్ మనకు అనేక శారీరక పరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. శరీరం తట్టుకునేటటువంటి శక్తి కలవారు, దృఢమైనటువంటి సంకల్పం గలవారు స్నానం చేయవచ్చు. కానీ అందరి వలన అయ్యేటటువంటిది కాదు కనుక పలువురు శిరస్సు పైన ఆ నీటితో సంప్రోక్షణ చేసుకొని తీర్థంగా స్వీకరించి ఆనందపడిపోతారు. ఇది తీర్థం కనుక దర్శనం చేసుకుంటారు. ఈ ప్రయాణములో తీర్థము మానస సరోవరము, దర్శనము కైలాసము, దైవము ప్రకృతి, ఇలా తెలుసుకోవాలి.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. కావలి నుంచి కనకదుర్గ గారు రాస్తున్నారు. హిందువులకి సింధు నదికి ఉన్న సంబంధం ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
ఎక్కడ నీరు ఉంటుందో అక్కడ నాగరికత. సైంధవము అంటే గుర్రము అని అర్థం. సింధువు అనగా నీటి బిందువు, నీటి చలమకు ఆధారం సింధు రూపము. సింధూరము ఇది ఆంజనేయ స్వామి వారికి అలంకారంగా మనం వినియోగించేటటువంటి వర్ణము. సింధు అన్న శబ్దాన్ని ఏనుగు కూడా మనం ప్రతీకాత్మకంగా చెబుతూ ఉంటాం. కుంభస్థలం వంటి క్షేత్రము, అక్కడ జన్మించిన ఈ నది సింధు నది ప్రవహించి మనకు నాగరికతను నేర్పిస్తుంది. ఎవరైతే మధ్య ఆసియా ఇంకా ఇతర దేశాల వారు ఇక్కడ సంస్కృతి ఉన్నది, ఇక్కడ నాగరికత ఉన్నది, ఇది సింధులోయ నాగరికత అని తెలిసిన వారు ఈ దేశానికి వచ్చి చేసేటటువంటి ప్రయత్నాలలో ఈ నదిని దాటి ఈ నదీ పరివాహక ప్రాంతమంతా కూడా నాగరికతతో విలసిన్న కారణం చేత శ్రీరామాయణంలో సీతాదేవి జన్మించినటువంటి గ్రామం జనకపురి, నేపాల్.
అలాగే తాటకి సంహారం చేసిన క్షేత్రం బీహార్. రామరాజ్యమంతా ఆఫ్ఘనిస్తానం, తక్షశిల, ఆ పైన ఉండే ప్రాంతాలన్నీ కూడా. ఈ నేపథ్యంలో సింధు నది, ఈ సింధు చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలంతా కూడా ఈ దేశానికి సంబంధించిన నాగరికత కలిగిన వారు. ఇందులో నుంచే పుట్టిన శబ్దం ఇండియా అన్న శబ్దం అని కూడా అనేకులు చెబుతూ ఉంటారు. భ అంటే కాంతి, కాంతిని ఆరాధించేటటువంటి వారు భారతీయులు. ఈ సంస్కృతిని అనుసరించి నీటిని ఆరాధిస్తాం. ఆ నీరు సింధు నదికి సంబంధించిన నీరు. కాంతిని ఆరాధిస్తాం, ఆ కాంతి సూర్య సంబంధితమైనటువంటి కాంతి. సామాన్యంగా మన ఇంట్లో మనం పూజ చేసే సమయంలో కూడా దీపం ప్రజ్వాల్య, దీపం వెలిగిస్తాం, ఇది కాంతి. కలశ పూజ, నీరు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ దేశాన్ని సస్యశ్యామలం చేసేటటువంటి ఈ సప్త నదులు, ఆ నీరు ఈ కలశంలో ఉన్నాయి అనే సంకల్పంతో ఆ కలశంలో ఉండే నీటిని పూజిస్తాం, నీటిని దైవంగా భావన చేస్తాం. కలశంలో ఆకులు వేసి పత్ర పూజ, ప్రకృతిని పర్యావరణాన్ని దైవంగా అర్చించేటటువంటి సంస్కృతి సింధులోయలో, సింధు నాగరికతలో భారతీయం నేర్చిన సంస్కృతి కనుక ఇన్ని వేల సంవత్సరాలుగా భారతీయులందరికీ శిఖరాయమానమైనటువంటి దివ్యధామం కైలాసం. పంతొమ్మిది వందల యాభై కంటే పూర్వం కైలాస యాత్ర, మానస సరోవర యాత్ర సులభంగానే ఉండేది కాస్త. ఈ ప్రాంతం దేశాల విభజన కారణంగా టిబెట్ దేశం పదమూడు శతాబ్దంలో ఏర్పడడం, పంతొమ్మిది వందల యాభై తర్వాత ఈ ప్రాంతమంతా కూడా చైనా ఆధిపత్యంలోనికి వెళ్ళడం, ఎనభై తర్వాత భారత చైనా దేశాల మధ్య మంచి సామరస్యములు ఏర్పడిన కారణం చేత ఎనభై రెండు నుంచి ఆ కైలాస దర్శనానికి ప్రభుత్వం వారి అంగీకరించి యాత్రికులను పంపడం, యాభై మంది నూట యాభై మంది క్రమంగా ఈ సంవత్సరానికి ఏడు వందల యాభై మందికి మాత్రమే పరిమితం. అటువంటి ఈ యాత్ర లక్షలాది మంది చేద్దాం అని వారు ఆశపడతారు. కానీ ఆరోగ్యం సహకరించాలి. డెబ్భై సంవత్సరాల పైన పడిన వాటి వారిని ఈ యాత్రకు అనుమతించరు. ఇది విశేషంగా గమనించవలసిన అంశం. చిన్నారి బాలబాలికలకు కూడా ఈ యాత్రకు పరిమితంగానే అనుమతులు లభిస్తాయి. డెబ్భై సంవత్సరాలు దాటితే అనుమతి లభించదు. ఇంతటి కఠినమైనటువంటి ఈ యాత్ర ఇందుకే ప్రత్యేకం, ఇంత విశేషం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. హుబ్లీ నుంచి సుబ్రహ్మణ్యం గారు రాస్తున్నారు. మానస సరోవర ప్రస్తావన ఏ పురాణంలో ఉంది, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మానస సంచరరే అనేటటువంటి కీర్తనతో ప్రారంభం చేసుకుంటే మానస సరోవర వర్ణన వరకు రామాయణం, భారతం, భాగవతం, సమస్త పురాణాలు ఎక్కడ ఎక్కడైతే నీటి ప్రస్తావనలు ఉంటాయో అన్ని చోటలా మనం ఈ మానస సరోవర స్మరణ చేస్తూ ఉంటాం. ఇక్కడే పరమేశ్వరుడు దీర్ఘకాలికంగా తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ పరమేశ్వర స్వరూపమే ఈ కైలాస పర్వతం. మానవులమైన మనం ఆలయాలలో స్వయం ప్రకటితమైన విభూతిగా ఉన్న శక్తి స్వరూపాలుగా వెలసిన దివ్యధామాలను అరుణాచలేశ్వరుడితో, తిరుమల వెంకటేశ్వరుడితో స్మరించుకుంటూ అనేక దివ్యధామాలు చూస్తూ ఉంటాం. కళాపూర్ణోదయ కావ్యంలో మణికంధరుడు ఇలా అనేక క్షేత్రాలు స్మరిస్తూ స్మరిస్తూ కైలాస పర్వతం కూడా పరమాద్భుతం కదా అనే వర్ణన చేస్తారు. అలాంటి ఆ దివ్యధామం ఏ కావ్యంలో లేదు, ఏ పురాణంలో లేదు అంటే అన్నింటిలో కూడా ఉన్నది అనే మనం సమాధానంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కంచి యోగలింగం, శృంగేరి భోగలింగం, చిదంబరం మోక్షలింగం, నేపాల్ వరలింగం, కేదారనాథ్ ముక్తిలింగం. ఈ దివ్యధామాలు లింగ రూపంలో వెలిసిన ఆ పరమేశ్వరుడి సూక్ష్మమైన రూపాన్ని మనకు దర్శింపజేస్తే ఇక్కడే పరమానంద భరితమైపోయే మనం సమస్త పురాణాలలో, సమస్త సాహిత్యంలో, సమస్త కావ్యాలలో, సమస్త వాంగ్మయంలో, సమస్త పురాణాలలో, ఇతిహాసాలలో, వేదంతో సహా ప్రస్తావనలు కల ఆ కైలాస సరోవరాన్ని దర్శనం చేసుకోవాలి అంటే ఎంతో భాగ్యం చేసి ఉండాలి. అంతే పరమాద్భుతమైనటువంటి దివ్య దర్శనం కనుకనే సమస్త పురాణాలలో ఆ పౌరాణిక వేత్తలు వర్ణించి ఉన్నారు, ప్రవచనకారులు విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. ఇది నేపథ్యం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. మాచవరం నుంచి లక్ష్మీ ప్రసన్న గారు రాస్తున్నారు. మానస సరోవర యాత్ర చేయడానికి వీలు కాని పక్షంలో ప్రత్యామ్నాయాలు ఉన్నాయా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
డెబ్భై సంవత్సరాల వయస్సు దాటిన వారికి అనుమతి కష్టం. అలాగే ఆక్సిజన్ లెవెల్ బాగా తక్కువగా ఉండేటటువంటి చోటు కనుక అనారోగ్యంతో ఉండేటటువంటి వారు కూడా ప్రయాణాలకు అంగీకరించకపోవడమే మంచిది. వీటితో పాటుగా చిన్నారి బాలబాలికలు, గర్భిణీ స్త్రీలు ఈ యాత్రకు దూరంగా ఉండడమే మంచిది. మరి అలాంటి వారంతా ఏం చెయ్యాలి? ఈ కైలాస యాత్రకు తగినటువంటి కాలం జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నాలుగు నెలలు మాత్రమే.
ఈ నాలుగు నెలల కాలంలోనే ప్రయాణం చెయ్యాలి. కనుక కుదరని వారు తమ తమ గృహాలలో కైలాస పర్వతం చిత్రపటాన్ని సేకరించి పూజాగృహంలో పూజ నిమిత్తమై అలంకరించుకొని పుష్పమాలిక చేత అలంకరించి ఎవరైతే ప్రయాణానికి వెళుతున్నారో వారి క్షేమం కోసం మీరు ప్రార్థన చెయ్యాలి. యథాశక్తి అలా శరీరం సహకరించిన వారు ఎవరైతే వెళుతున్నారో వారికి మీరు ఆర్థికంగా కూడా సహాయం చేయవచ్చు. వారి క్షేమం గురించి మీరు చింతన చేయవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మీరు చేసేటటువంటి జపం లోకశాంతికి కారకమవుతుంది, ప్రపంచ శాంతికి మూలమవుతుంది. అందరి క్షేమాన్ని కోరేదిగా పంచాక్షరి మహామంత్రాన్ని ఈ మానస సరోవర యాత్రకు వెళ్ళాలి అనేటటువంటి ఉత్సాహం ఉన్నప్పటికీ వీలు లేనటువంటి వారు వారి వారి గృహాలలో కూర్చుని చేసేటటువంటి ఈ జపం ద్వారా ప్రపంచ శాంతిని మనం పొందవచ్చు. ఇది మార్గాంతరం.
గురుగారు, మానస సరోవర యాత్రని చెయ్యాలని ఎంతోమంది ఆశపడుతూ ఉంటారు. వారి మనసులందరికీ కూడా ఆనందాన్ని కలిగించడమే కాదు, ఎంతో చక్కగా కళ్లకు కట్టినట్టు మానస సరోవర యాత్రను తెలియజేసినందుకు మాకందరికీ కూడా, అంతేకాదు మన గురించి మనం తెలుసుకోవడమే మానస సరోవర యాత్ర అని తెలియజెప్పినందుకు ధన్యవాదాలు గురుగారు.
కృష్ణార్పణం.
వీక్షించారు కదా మానస సరోవర యాత్ర ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.